Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వైసీపీ పార్టీ వార్నింగ్ ఇస్తూ పార్టీ మార్పు పైన క్లారిటీ ఇచ్చారు మాజీ మహిళా మంత్రి. ఇంతటికి ఎవరు, అసలు పార్టీ మారుతున్నారా లేదా, దానిపైన ఆమె ఏం క్లారిటీ ఇచ్చారనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వైసీపీలో కీలక మహిళా నేతగా, మాజీ మంత్రిగా పేరు సంపాదించుకున్నటువంటి విడదల రజనీ గారు గత కొద్ది రోజులుగా పార్టీ మారబోతున్నారు అంటూ కూడా సోషల్ మీడియాలో ఎక్కువగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ప్రతిసారి కూడా తన నియోజకవర్గంలో మార్చడంతో, అంటే తన నియోజకవర్గం మార్చడంతో ఆమె అసహనానికి గురైందని, దీంతో వైసీపీ పార్టీకి దూరం కాబోతున్నారని కూడా కథనాలు ఎక్కువగా వినిపించాయి. ఇటువంటి సందర్భంలోనే పల్నాడు ప్రాంతంలో వైసీపీ నేతలు నిర్వహించబోతున్నటువంటి ఒక ప్రెస్ మీట్లో విడదల రజనీ గారు మాట్లాడుతూ పలు విషయాలపైన కూడా క్లారిటీ ఇచ్చింది. తమపై వస్తున్నటువంటి ఊహాగానాలకు డైరెక్ట్గా స్పందించలేదు, కానీ ఎప్పట్లాగే టీడీపీ కూటమి ప్రభుత్వం పైన కూడా ఫైర్ అయ్యారు ఆమె. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత అందరి సంగతి తేల్చుతామంటూ కూడా హెచ్చరించారు. దీనిని బట్టి చూస్తే మాజీ మంత్రి విడదల రజనీ పార్టీ వీడే అవకాశాలు లేవని కూడా కనిపిస్తుంది. మరి 2019లో చిలకలూరుపేట నియోజకవర్గం నుంచి గెలిచి వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. ఆ సమయంలోనే ఆమె ఈ పలు రకాలైనటువంటి అవినీతి ఆరోపణలు కూడా వినిపించాయి ఆమె పైన. వైసీపీ పార్టీ అధికారం కోల్పోగానే ఎన్నో కేసులు నమోదైనప్పుడు కూడా వాటన్నిటిపైన కూడా కోర్టులో కొంత ఊరట కలిగించింది. అయితే 2024 ఎన్నికల్లో గుంటూరు పశ్చిమ నుంచి కూడా పోటీ చేయగా అక్కడ ఆమె ఓటమి చవి చూసింది. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు అంటే మళ్ళీ ఆమె చిలకలూరుపేట నియోజకవర్గానికి పార్టీ బాధ్యతలు అప్పగించారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి కొద్ది రోజుల పాటు బాధ్యతలు చేపట్టిన సమయంలో విడదల రజని హఠాత్తుగా రేపల్లెకు వెళ్ళాలంటూ కూడా పార్టీ పెద్దలు చెప్పడంతో ఆమె కొంత మనస్తాపం చెందిందనేసి కూడా దీనివల్ల పార్టీ మారబోతున్నారు అనే ఊహాగానాలు వినిపించాయి. ఇలాంటి తరుణంలో రజనీ పల్నాడు నేతలతో కలిసి ఈ ప్రెస్ మీట్ పెట్టి వచ్చే ఎన్నికల్లో వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చి అందరికీ రిటర్న్ గిఫ్ట్ ఇస్తామంటూ కూడా వ్యాఖ్యలు చేసింది. దీన్ని బట్టి చూస్తే విడదల రజనీ గారు పార్టీ మార్పు పైన కూడా కౌంటర్ వేసినట్టుగా మనకు కనిపించవచ్చు. ఆమె పార్టీ మారట్లేదని కూడా ఈ వ్యాఖ్యలు బట్టి చూస్తే అర్థమైపోతుంది. అంటే సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వ్యాఖ్యల పైన ఆమె పార్టీ మారబోతున్నారని వస్తున్నటువంటి వ్యాఖ్యల పైన కూడా ఆమె ఇక్కడ డైరెక్ట్గా చెప్పిందని కూడా చెప్పుకోవచ్చు. ఏమని చెప్పలేము, అటు కూటమి ప్రభుత్వం ఏదైనా మంచి ఆఫర్ ఇస్తే వెళ్తారా లేదనేది కూడా చెప్పలేము. ఇప్పటి వరకు ఆమె వ్యాఖ్యలు బట్టి చూస్తే ఆమె 100% జగన్మోహన్ రెడ్డి గారితోనే నడిచేటువంటి అవకాశం ఉందని కూడా చెప్పుకోవచ్చు. మరి మీరేమనుకుంటున్నారు అనేది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.